అయితే మేడం, కొంతమంది పిల్లలు అన్ని విధాలా బావుంటారు. ఆహ్, కానీ వాళ్ళు రాయడానికి, చదవడానికి మాత్రం ఆహ్, యాక్సెప్ట్‌గా ఉండరు. ఎంత చెప్పినా కూడా రాయరు, చదవరు, అసలు అటువైపు ఆలోచన కూడా పెట్టరు. దీన్నేమంటారు?
సి, అన్ని విధాలుగా నార్మల్ టిపికల్ గ్రోయింగ్ చైల్డ్ అంటే there might be hyper active ఉంటుంది. మీరు చెప్పిన కేసులో మైట్ బి హైపర్ యాక్టివిటీ ఉంటుంది.
హ్మ్.
దాని వా- అలాంటి పిల్లలు ఏంటంటే ఓరల్గా కొద్దిగా గొప్ప ఇంట్రెస్ట్ చూపిస్తారు. రైటింగ్ స్కిల్స్ అనేది చాలా పూర్ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే ఓరల్గా అంటే మనం ఎంతైనా మాట్లాడగలుగుతాం.
అవును.
రైటింగ్కి వచ్చేసరికి ఏంటంటే we have to sit at one place and concentrate చేయాలి.
హ్మ్.
ఇప్పుడు నేను అక్కడ నుంచి కాపీ చేయాలన్నా, ట్రేస్ చేయాలన్నా, have to put my efforts, అంటే అటెన్షన్ లెవెల్ పెట్టాలి.
హ్మ్.
అందులో మనకి I hand coordination ఉండాలి. ఇంత అటెన్షన్ లెవెల్, ఇంత పేషెన్సీ వాళ్ళకు ఉండదు. మీరు ఏ టు జీ అడగండి, నేను చెప్తాను.
హ్మ్.
వన్ టు హండ్రెడ్ అడుగుతారా చెప్తాను.
హ్మ్.
స్పెల్లింగ్ అడిగినా చెప్తాను. బట్ వేరాజ్ రాయమంటే రాయను, because నేను కూర్చోలేను.
బట్ నేను రాయను. రాయను. దానికి టైం కేటాయించాలి.
ఎస్, సో అటెన్షన్ లెవెల్ పెంచాల్సి ఉంటుంది.
ఓకే.
అది ప్రాబ్లము. దాన్ని మనం రూల్ అవుట్ చేయాల్సిందే.
ఓకే.
అటెన్షన్ ఇష్యూస్ అన్నట్టు అవి.
హ్మ్. ఓకే.
దాన్ని మనము అటెన్షన్ డెఫిసిట్ హైపర్ యాక్టివ్ డిజార్డర్లో కూడా ఒక్క సిమ్టమ్ వాళ్ళకి ఓరల్గా ఉంటారు, రైటింగ్ అనేది ఇష్టపడరు.
ఓకే. హ్మ్.
కొంతమందికి సెన్సరీ ఇష్యూస్, అన్నీ పట్టుకుంటారు కానీ ఏదర్ పెన్ అండ్ పెన్సిల్ వరకు వచ్చేసరికి ప్రాపర్గా హోల్డ్ చేయరు. ఏదైనా మొత్తం ఫింగర్స్తో హోల్డ్ చేసి ఇలా రాస్తారు.
హ్మ్.
డిఫరెంట్ హోల్డింగ్ అనేది ఉంటుంది.
హ్మ్. సో, పట్టుకోవడంలో కూడా వాళ్ళకి ప్రాబ్లమ్ ఉంటుంది.
ఉంటుంది.
సో, ఏంటంటే పేరెంట్స్ అంటే వీడికి పట్టుకోవడం రాదులే, వీడికి చదవడం, రాయడం ఇంట్రెస్ట్ లేదు, వాడికి రాదు కాబట్టి వాడికి ఇంట్రెస్ట్ లేదు అనేసి వదిలేస్తుంటారు.
ఇంత ఇంట్రెస్ట్ లేదు.
కానీ బట్ మెయిన్ రీజన్ వచ్చేసేసి ఇది కూడా ఒక ఆటిజంలో ఒక పార్ట్ అన్నది.
ఏడిహెచ్డి లక్షణం కూడా అని చెప్పొచ్చు ఇది.
ఓకే.
ఆటిజం కానీ ఏడిహెచ్డి లక్షణం. అండ్ టీచర్స్ ఈ మధ్య కాలంలో మేము చాలామంది స్కూల్స్కి వెళ్ళినప్పుడు మా టీం చెప్తున్నారు, టీచర్స్ చెప్పడానికి కూడా వాళ్ళు హెసిటేట్ అవుతున్నారు పేరెంట్స్కి, because parents are not ready to accept.
Yes. ఆ!
ఎందుకు అంటే మీ బాబు క్లాస్లో డిస్టర్బ్ అవుతున్నాడు అండి, ఇటు అటు తిరుగుతున్నాడు అంటే చిన్నోడు తిరుగుతాడు అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అదే ఏజ్ పిల్లలు అందరూ కూర్చుంటున్నారు, why this kid?
హ్మ్.
So parents అనేది నేను యాక్సెప్ట్ చెయ్యండి అని చెప్పట్లేదు. Once come for the assessment.
Observation చేయాలి.
ఎస్, మీరు ఒక్కసారి అసెస్మెంట్కి వచ్చారనుకోండి, అక్కడే రూల్ అవుట్ అవుతుంది.
హ్మ్.
ఈ యాక్సెప్ట్ మనం ఈ యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే అసెస్మెంట్కి రాము. అసెస్మెంట్ రాకపోక ఆ స్కూల్ నుంచి తీసి వేరే స్కూల్కి, వేరే స్కూల్ నుంచి వేరే స్కూల్కి వేస్తుంటాం. దానివల్ల ఏమవుతుందంటే బిహేవియర్ ఇష్యూస్ పెరుగుతూనే ఉంటాయి.
హ్మ్. అవును.
ఎందుకంటే మనం ప్రాబ్లం అది ఆయన ప్రాబ్లం కూడా కాదు, మన సెంట్రల్ నర్వస్ సిస్టమ్ నుంచి బ్రెయిన్ అయితే ఏమంటే కమాండ్ ఇస్తుందో అదే ఫాలో అవుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఆయన ఎడ్యుకేషన్ ప్రాబ్లం అవుతుంది, స్పీచ్ డిలే అవుతుంది, పియర్ గ్రూప్ అన్ని ఎమోషన్స్, అన్ని డొమైన్స్ అనేవి ల్యాక్.
హ్మ్.
ఇంకా ఏజ్, ఫిజికల్ ఏజ్ అయితే ఆగదు కదా, క్రోనలాజికల్ ఏజ్ అయితే ఏదైతే ఉందో అది ఆగదు.
అవును. అవును. హ్మ్. అవును.
ఏదైతే మన మెంటల్ ఏజ్ దాంతో మిక్సప్ అవ్వాలో ఇది డిలే ఉంటుంది, ఇది మాత్రం వెళ్తూనే ఉంటుంది, ఇది డిలే ఉంటుంది. సో మనం ఎప్పుడైతే ఎవరైనా అలా చెప్పినప్పుడు it's for your kid only.
హ్మ్.
మన కిడ్ గురించి ఎవరైనా చెప్పినప్పుడు మనం అది పాజిటివ్గా తీసుకొని ఒక్క అసెస్మెంట్, ఒకే ఒక్క అసెస్మెంట్,
హ్మ్. రిసీవ్ చేసుకోవాలి. ఎందుకిలా చేస్తున్నారు అన్నది ఆలోచించాలి.
అసెస్మెంట్ ఎగ్జాక్ట్లీ అసెస్మెంట్ తీసుకుంటే బాగుంటుంది.
యెస్. హ్మ్. హ్మ్. అండ్ మేడం, ఈ ఆటిజం అన్నది పిల్లలు పెరిగే కొద్దీ కూడా వాళ్ళలో ఇది పెరుగుతూ ఉంటుందా? లేకపోతే ఏమైనా తగ్గే అవకాశాలుంటాయా?
పెరిగే కొద్దీ ఇంకా పెరుగుతూ ఉంటుంది. Because ఐసోలేటెడ్గా ఉన్నప్పుడు ఏంటి అని అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎవరినైనా ఏదైనా కల్చర్ నేర్చుకోవాలి, ఏదైనా నేర్చుకోవాలంటే మనం బయట సొసైటీకి ఎక్స్పోజ్ అయినప్పుడే నేర్చుకోగలుగుతాం. డ్రెస్సింగ్ సెన్స్ కానీ, way of talking, pronunciation, your body language, everything.
హ్మ్.
ప్రతిదీ మనం ఎన్విరాన్మెంట్ బట్టి బిహేవ్ చేస్తాం. ఇంట్లో ఒకలాగా ఉంటాం, ఆఫీస్లో ఒకలాగా ఉంటాం, పార్టీకి వెళ్ళినప్పుడు ఒకలాగా ఉంటాం, మనకు తెలిసిన కజిన్స్ మ్యారేజ్లో ఒకలాగా ఉంటాం, మన బయట వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఒకలాగా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అంటే ఎన్విరాన్మెంట్ బేస్ అనేది మనం చాలా రోల్ ప్లే చేస్తాం మనం.
హ్మ్.
వేరాజ్ కిడ్స్ కూడా అలానే ఎక్స్పోజ్ చేయాలి కదా. సో ఆటిజం లక్షణాలు ఉన్న పిల్లలు, అంటే చిల్డ్రన్ విత్ ఆటిజం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి క్రౌడెడ్ ఏరియా ఇష్టం ఉండదు, సోషలైజేషన్ ఇష్టం ఉండదు, కలవరు, చెయ్యరు, వాళ్ళు వాళ్ళే ఆడుతూ ఉంటారు.
అవును. హ్మ్.
అలా చేసినప్పుడు అనేది ప్రాబ్లం ఎక్కువ అవుతూనే ఉంటుంది కదా, ఐసోలేటెడ్ ఎక్కువ అవుతూనే ఉంటుంది.
హ్మ్.
ఐసోలేటెడ్ ఎక్కువ అవుతుంటే ఇమిటేషన్ అనేది పెరగనే పెరగదు. ఇమిటేషన్ పెరగకపోతే సొసైటీ యాక్సెప్టెన్స్ అనేది రాదు కదా, దానివల్ల ప్రాబ్లం అవుతుంది.
అవును. హ్మ్. అండ్ పేరెంట్స్ ఏంటంటే ఈ ఆటిజంతో బాధపడుతున్న పిల్లల పేరెంట్స్ కొంతమంది మా పిల్లలు ఇంతే, సోషలైజేషన్ అవ్వలేరు, వీళ్ళని తీసుకెళ్ళి ఎక్కడైనా వదిలినా కూడా స్కూల్లో ఇబ్బంది పడిపోతాడు, వద్దు మనతోనే పెట్టుకుందాం, లేకపోతే పోన్లే మన కళ్ళ ముందర ఉంటాడు, మనమైతే కేర్ తీసుకుంటాం అనేసి వాళ్ళు ఇంకా సోషలైజేషన్ చేయకుండా ఇంకా దాన్ని ఒక గుప్పెట్లో పెట్టుకున్నట్లు చేసేస్తూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళకు స్కూలింగ్ అన్నది ఎంతవరకు అవసరం?
స్కూలింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. థెరపీస్ ఎంత ఇంపార్టెంటో దానికి కొంచెం కొద్ది రోజులు అంటే starting go with the therapies.
హ్మ్.
ఎందుకంటే మనం స్టార్టింగ్ స్కూల్కి వెళ్తే ఏంటంటే కోఆర్డినేషన్ ఉండదు, అంటే వాళ్ళ దగ్గర ఒక దగ్గర నిల్చోరు, అంటే ఫ్రీ స్పేస్ ఎక్కువ అయిపోతుంది.
హ్మ్.
Because స్కూల్లో చిన్న బాబు కాబట్టి ఇటు అటు తిరిగినా కూడా వాళ్ళు పెద్ద ఏం కేర్ చేయకపోయినా ఇంకా ఆ ఫ్రీ స్పేస్ ఎక్కువైపోయి యాక్టివ్ వాళ్ళ బిహేవియర్ ఇష్యూస్ ఎక్కువైపోతాయి.
అవును. పట్టించుకోరు. హ్మ్. హ్మ్.
వేరాజ్ మీరు start with the therapies, therapy start చేసి మీకు అనిపించింది నాకు ఇది ఇప్పుడు కొంచెం సిట్టింగ్ టాలరెన్స్ పెరిగింది, అటెన్షన్ పెరిగింది, ఇప్పుడు నా స్కూల్కి వేసినట్లయితే పిల్లలతో కలుస్తాడు అనుకున్నప్పుడు, అండ్ మీరు ఎటు థెరపిస్టులు ఉంటారు అక్కడ, సీనియర్ కన్సల్టెంట్ డాక్టర్స్ ఉంటారు, వాళ్ళ ఒపీనియన్ తీసుకొని మళ్ళీ స్కూల్కి వేసారనుకోండి, అప్పుడు therapies and school together works together best అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రెండు కలిసి వర్కౌట్ చేశాయంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. బట్ వెరాజ్ ఫస్ట్ మనకు సిట్టింగ్ టాలరెన్స్ రావాలి అంటే థెరపీస్.
ఓకే.
అండ్ మన ఫ్యామిలీ మీరు అన్నట్లు ఐసోలేషన్, I mean socialisation తగ్గిస్తూ ఐసోలేషన్ పెంచుతూ వచ్చారంటే ప్రాబ్లం అనేది ఇంకా పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మనం ఎవరైనా సరే ఒక కిడ్ని ఎంత కాలం అనేది ఆయన వర్బల్ లేకుండా నాన్ వర్బల్ యాక్షన్ తోటి ఎంత కాలం అనేది చేస్తాం, డెఫినెట్లీ ఫ్రస్ట్రేటెడ్ అవుతాడు కిడ్, టాంట్రమ్స్ ఎక్కువైపోతుంది.
అవును. అవును.
Because ఆయన ఒకటి చెప్పాలి అనుకుంటాడు, మనకు అర్థం కాదు, ప్రతిదీ యాక్షన్స్, అన్ని యాక్షన్స్ అందరూ అర్థం చేసుకోలేరు కదా, టాంట్రమ్స్ ఎక్కువైపోతాయి, బిహేవియర్ ఇష్యూ.
హ్మ్.
కొంతమంది పిల్లలు వస్తుంది, పేరెంట్స్ మదర్కి అయితే ఇవంతా బ్లాక్ బ్లాక్ డాట్స్, వాళ్ళకి బ్లాక్ బ్లాక్ డాట్స్ గిచ్చడం, స్క్రాచ్ చేయడం, బైట్ చేయడం, మళ్ళీ వాళ్ళకి సెల్ఫ్ హార్మ్ బిహేవియర్స్ ఉంటుంది, హెడ్ బ్యాంగ్ ఉంటుంది, వాళ్ళు వాళ్ళు బైట్ చేసుకుంటారు, వాళ్ళు వాళ్ళు స్క్రాచ్ చేసుకు పేరెంట్స్కే కాదు వాళ్ళని హార్మ్ చేసుకుంటారు, ఎదుటి వాళ్ళని కూడా హార్మ్ చేస్తూ ఉంటారు.
హ్మ్. అబ్బా! హ్మ్. హ్మ్. ఎందుకంటే ఇది పేరెంట్స్‌లో కూడా అవేర్‌నెస్ ఉండాలి ఖచ్చితంగా. వీళ్ళని మనం ఎలా పెంచాలి?
ఖచ్చితంగా ఉండాలి.
వీళ్ళని మనం ఎలా Treat చేయాలి?
Exactly.
వీళ్ళకి ఎలాంటి థెరపీలు ఇప్పించాలి? వీళ్ళకి స్కూలింగ్ మనం ఎలాంటి స్కూల్‌లో మనం జాయిన్ చేయాలి అన్నది కూడా పేరెంట్స్‌కి మెయిన్. పిల్లల కన్నా పేరెంట్స్‌కి నిజంగా ఇలాంటి పేరెంట్స్‌కి ఇంకా ఎక్కువ కౌన్సెలింగ్ అవసరం.
Yes, parents need counselling, అవగాహన ఉండాలి అండ్ కౌన్సిలింగ్ ఉండాలి.
యెస్.
అండ్ వాళ్ళకి they should have ఏమంటారు ఇది ఉండాలి, యాక్సెప్ట్ అంత ఇది ఉండాలి.
ఓపిక ఎక్కువ ఉండాలి. అవును. హ్మ్. మా పిల్లలు ఇలాంటి ప్రాబ్లంలో ఉన్నారని ఫస్ట్ వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి కూడా.
అది చాలా ఇంపార్టెంట్. ఎగ్జాక్ట్లీ.
యెస్.
సి, ఇది మనకు ప్రాబ్లం అంటే ఇది డిసీజ్ కాదు కదా, ఇది డిజార్డర్.
యెస్. హ్మ్.
మీరు చిన్నప్పుడు ఇప్పుడు పదిహేను ఏళ్ళు బాబు మాట్లాడాడు, you are happy with your kid. Whereas eighteen months వరకు వచ్చేసరికి ఈ త్రీ మంత్స్లో మీకు చాలా ల్యాక్ కనిపించింది.
హ్మ్.
ఈ త్రీ మంత్స్ ల్యాక్లో మీరు ఎయిటీన్ మంత్స్కి ఒక్కసారి అసెస్మెంట్కి వచ్చారనుకోండి, ఆయన థర్డ్ బర్త్డేకి వచ్చే వరకు ఆయనకు మీరు ఒక లైఫ్ ఇచ్చినట్లు, థర్డ్ బర్త్డే గిఫ్ట్ ఇచ్చినట్లు ఆయనకి.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్.
ఆయన no normal typically growing child ఎలా స్కూల్కి వెళ్తారు, ఇండిపెండెంట్ ఉంటారు, వర్బలీ ఉంటారు, అన్నీ మంచిగా అవుతుంది. చాలామంది అంటుంటారు మగపిల్లలు ఐదు సంవత్సరాల తర్వాత మాటలు వస్తాయి, నువ్వు లేట్ మాట్లాడావు, మేము
హ్మ్. అవును. మా పూర్వీకులు కొంతమంది ఇట్లా లేటుగా మాట్లాడారు. వీళ్ళు కూడా లేటుగా మాట్లాడతారులే అనేసి అలా కూడా సర్దుకుంటూ ఉంటారు.
అలా చేయకండి, ఒక్క అసెస్మెంట్ తీసుకోండి.
హ్మ్.
ఎందుకు అంటున్నానంటే పాతకాలంలో ఏంటి అని అంటే వాళ్ళకి అండర్స్టాండింగ్ లెవెల్ బాగుండేటివి, విజన్ సీకింగ్ బిహేవియర్ అంటే ఐ కాంటాక్ట్ లేకపోవడం, లైట్ని చూడడం, ఫింగర్ ప్లాప్ చేయడం కానీ ఇవంతా లేకపోయేటివి.
హ్మ్.
వాళ్ళకి అండర్ అన్ని ఏరియాస్లో అన్ని డొమైన్స్లో సోషలైజేషన్ కానివ్వండి, ప్లే కానివ్వండి, ఎమోషన్ కానివ్వండి, కాగ్నిషన్ అన్నీ బాగుండేది.
హ్మ్.
ఓన్లీ స్పీచ్లో కూడా రిసెప్టివ్ లాంగ్వేజ్ బాగుండేది, ఓన్లీ ఎక్స్ప్రెసివ్ లాంగ్వేజ్ అనేది ఎఫెక్ట్ ఉండేది.
హ్మ్. యెస్.
సో వాళ్ళకి తొందరగా వచ్చేసేది.
హ్మ్.
వేరాజ్ ఇప్పుడు పిల్లల్లో ఏంటంటే విజన్ సీకింగ్ బిహేవియర్ ఉంటుంది, అండర్స్టాండింగ్ లెవెల్ ఉండట్లేదు, ఐ కాంటాక్ట్ విజువల్ ఇష్యూస్ ఉంటున్నాయి, కాగ్నిటివ్ ఎబిలిటీస్ ప్రాబ్లం ఉంటుంది, ఎమోషనల్ ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
Because ఇప్పుడు మదర్ ఏడిస్తే మనం చూస్తారు కదా పిల్లలు వెళ్ళి తుడవడము, వీళ్ళు ఫీల్ అవ్వడం, అలాంటి ఎమోషన్స్ చూడరు.
హ్మ్.
ఎవరైనా వచ్చి బైక్లో రైట్ ఒక రౌండ్ వేస్తానంటే వాళ్ళతో కూడా వెళ్ళిపోతారు. కొంతమంది గేట్ ఓపెన్ ఉంటే పరిగెట్టుకుంటే వెళ్ళిపోతారు, డేంజర్ తెలీదు.
వెళ్ళిపోతూ ఉంటారు. హ్మ్. అవును.
ఈ ఎమోషనల్ అంతా ఇప్పుడు ఈ లక్షణాలు ఈ పిల్లల్లో ఉంటాయి.
హ్మ్.
వేరే పాతకాలంలో అంటే చెప్తుంటారు కదా, అత్త వాళ్ళు చెప్తుంటారు, అమ్మమ్మలు నానమ్మలు చెప్తుంటారు, ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కంటే వాళ్ళు అన్ని ఏరియాస్లోనే బాగుండేవాళ్ళు.
హ్మ్. అవును.
మనకు receptive language only expressive effect ఉండేది. వీళ్ళు అలా కాదు కదా, మన గ్రాస్ మోటార్ ఫైన్ మోటార్ తప్ప రిమైనింగ్ డొమైన్ డొమైన్స్ అన్నింటిలోనే ల్యాక్ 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 ఉంది.
హ్మ్.
So we need to take care of them.
అవునవును. అయితే మన అశోక దీంట్లో ఆహ్, ఇలాంటి పిల్లలకి మీరు ఎలాంటి థెరపీలు ఇస్తారు? ఇక్కడ స్కూలింగ్ అది ఏమైనా ఉన్నాయా?
యాక్చువల్లీ సుజు ఏంటంటే అశోక మెయిన్ అనేది అంటే I really proud to say this actually. ఎందుకంటే అండర్ వన్ రూఫే మేము చిల్డ్రన్ విత్ ఆటిజం కానీ ఏడిహెచ్డి కానీ almost eight to nine therapies మీకు వన్ రూఫ్లోనే దొరుకుతుంది అన్ని.
హ్మ్.
Sensory integration is nothing but occupational therapy, speech therapy, oral placement therapy, vision therapy, cognitive behaviour therapy and Sujok సిక్స్కి క్రేనియోసాక్రల్ థెరపీ, విజువల్ మ్యానిపులేషన్. అంటే ఏంటంటే మేము each and damn domain, every domain మీద వర్కౌట్ చేస్తాం. యాజ్ వెల్ యాజ్ ఆర్గాన్స్ మీద వర్కౌట్ చేస్తున్నాం, సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ మీద వర్కౌట్ చేస్తున్నాము, మన ఎమోషన్స్ మీద వర్కౌట్ చేస్తున్నాం, చక్రాస్ మీద వర్కౌట్ చేస్తున్నాం.
హ్మ్.
అంటే మనం ఏంటంటే ఏదైతే డొమైన్ ఉందో అన్ని డొమైన్ మీద వర్కౌట్ చేయడం వల్ల, because మన బ్రెయిన్ అనేది గ్లోబల్గా డెవలప్ అవుతుంది.
హ్మ్.
సో మనం ఇన్ని వర్కౌట్ చేయడం వల్ల ఏంటంటే చాలా తొందరగా వాళ్ళలో చేంజ్ అనేది చూడగలుగుతున్నాం.
యెస్. సో, ఏదైనా సరే మనం ఫస్టే దీన్ని ఐడెంటిఫై చేయాలి. అసెస్మెంట్ చేసుకోవాలి. డాక్టర్ దగ్గరికి తీసుకురావాలి.
వాళ్ళ ప్రాబ్లం ఏంటి అనేది మనం స్టార్టింగ్లోనే కనుక మనం ఐడెంటిఫై చేసామనుకో, నిజంగా వాళ్ళకి చాలా త్వరగా ఈ ఆటిజం నుంచి మనం బయటపడేసి వాళ్ళకి ఒక మంచి Quality లైఫ్ని ఇచ్చినట్లు అవుతుంది.
Yes. Life. Yes. Early identification and early intervention, ఈ రెండు మనం చేసినట్లయితే మనం ఎప్పుడు లైఫ్లో రిగ్రెట్ అవ్వాల్సిన అవసరమే లేదు.
ఎస్.
ఎందుకంటే ఇప్పుడు టైం లేదు, తర్వాత వెళ్దాము, ఫైవ్ ఫైవ్ ఇయర్స్ ఆగమంటున్నారు. ఫైవ్ ఇయర్స్ ఆగే లోపు బ్రెయిన్ ఆల్మోస్ట్ డెవలప్.
కాలం దాటిపోయిన తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా అంత రిజల్ట్ ఉండ ఉండొచ్చు, కానీ అంత క్వాలిటీ రిజల్ట్ ఉండకపోవచ్చు.
అవును. యాహ్! <coughs> సి, మన బాడీ బ్రెయిన్ ఎలా అంటే, క్రియేచర్ ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే, మీరు ఏదైనా ఒక దానిపైన కంటిన్యూస్గా మీరు వర్కౌట్ చేస్తుంటే definitely you'll see the changes.
Yes.
But whereas right time, right decision అనేది ప్లేస్ ఎ మేజర్ రోల్.
Yes. Right.
అది చాలా ఇంపార్టెంట్. సో మనకు జీరో టు త్రీ ఇయర్స్ ఎంత ఇంప్రూవ్మెంట్ ఉంటుందో, త్రీ టు సిక్స్ ఇయర్స్ దానికంటే తక్కువ ఉంటుంది. సిక్స్ టు నైన్ ఇయర్స్ ఇంకా కొద్దిగా తక్కువ ఉంటుంది. మళ్ళీ లెవెన్ ఇయర్స్ ఇంకా తక్కువ ఉంటుంది. బట్ మనం ఇప్పుడు ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మంత్స్ మనం ఆ ఫేజ్ ఏదైతే ఉందో, ఫిఫ్టీన్ మంత్స్ నుంచి ట్వంటీ ఫోర్ మంత్స్ వరకు మన కిడ్స్ని ఎక్కువ అబ్జర్వ్ చేసి, వాళ్ళకి ఏమైనా మనకు అనిపించింది ఒక అసెస్మెంట్కి వెళ్ళి థెరపీ అంటే ఒక వన్ ఇయర్ వరకు వాళ్ళ మీద వర్కౌట్ చేసినారు అనుకోండి, మళ్ళీ మీరు ఏ థెరపీ సెంటర్ చుట్టూ తిరగాల్సిన అవసరమే లేదు.
Yes.
ఇక్కడ వాళ్ళు చెప్పారు, అక్కడ వా పేరెంట్స్ చెప్పారు, విండో షాపింగ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు.
అవును.
అక్కడ ఇక్కడ ఇక్కడ ఒక థెరపీ సెంటర్లో మీరు వన్ ఇయర్ ఈ ఏదైతే ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మంత్స్ మీరు ఒక అసెస్మెంట్ తీసుకున్న తర్వాత, సి, అంటిల్ అన్లెస్ అవసరం అయితేనే తప్ప ఏ డాక్టర్ మీకు థెరపీస్ అనేది చెప్పరు.
అవును. అవును. అవును.
కానీ this is the right time. మీరు fifteen to twenty four months మీ బేబీని చూసారనుకోండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే అచ్చా, వర్బల్ వచ్చేసింది, cognition, everything is fine, no need to go for the assessment.
Yes.
Whereas మీకు ల్యాక్ అనిపిస్తేనే ఒక assessment.
Yes.
So precaution is better than the cure.
Yes.
అది.
Right. Thank you so much madam.